ఆహ్, పోలింగ్ కూడా పొద్దున్న ఎనిమిది ఓ క్లాక్ నుంచి మొదలైంది. అన్ని చోట్ల మన పోలీస్ సిబ్బంది ఆహ్, పోలింగ్ లొకేషన్స్‌లో డ్యూటీస్ ఎనిమిది ఓ క్లాక్ ముందు నుంచే డిప్లాయ్‌మెంట్ చేయడం జరిగింది. నిన్న కూడా పోలింగ్ మెటీరియల్ వచ్చినప్పుడు కూడా మొత్తం ఎస్కార్ట్ పార్టీస్‌తో పాటు పోలింగ్ మెటీరియల్ ఇక్కడ వచ్చింది. ఆహ్, బయట కూడా మన striking force, special striking force అలాగే రూట్ మొబైల్స్ కూడా యాక్టివ్‌గా తిరుగుతున్నారు, అలర్ట్ ఉన్నారు. ఆహ్, ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా మన ఆహ్, పోలీస్ సిబ్బంది పొద్దున నుంచి కూడా అలర్ట్ ఉన్నారు. అలాగే ఇప్పుడు నాలుగు గంటలకి పోలింగ్ అయిపోతది కాబట్టి నాలుగు గంటల తర్వాత కూడా పోలింగ్ మెటీరియల్ ఇక్కడ నుంచి స్ట్రాంగ్ రూమ్ వెళ్ళే వరకు కూడా మొత్తం సెక్యూరిటీ ఏర్పాటుతో పాటు ఎస్కార్ట్ చేయడం జరుగుతుంది.
ఎంతమంది పాల్గొంటారు సార్?
ఆహ్, టోటల్ మన కమిషనరేట్ పరిధిలో నాలుగు వందల పైన ఆహ్, పోలీస్ సిబ్బంది డిప్లాయ్ చేయడం జరిగింది. అన్ని కాంపోనెంట్స్ కూడా ఇక్కడ పోలింగ్ లొకేషన్‌లో ఉండే స్టాటిక్ ఫోర్స్ అలాగే మొబైల్ ఫోర్సెస్ అన్నీ కూడా టోటల్ డిప్లాయ్ చేయడం.
ఇప్పటివరకు ఏమైనా మీ నోటీస్లో ఏమైనా డిస్టర్బెన్స్ ఏమైనా?
అలాగేం లేదు. ఆహ్, ఎక్కడెక్కడ ఆహ్, బయట తిరుగుతున్నారు మన పార్టీస్ అన్నీ యాక్టివ్‌గా. ఏదైనా అలాగా వస్తే కూడా అటెండ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
Thank you.